మన భక్తి ప్రేక్షకులకు నమస్కారం.
నమో వెంకటేశాయ.
Suryapet నూతన వ్యవసాయ మార్కెట్ నందుగల శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం నందు ధ్వజస్తంభ ప్రతిష్ఠ, సుబ్రహ్మణ్య ద్వారపాలకుల ప్రతిష్ఠ ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో కన్నుల పండుగగా నిర్వహించారు. జీవ ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవం బ్రహ్మశ్రీ ఇరువంటి వెంకటరమణ శర్మ, సత్యనారాయణ శర్మ, కిషోర్ శర్మ, కిషన్ శర్మ, ఆలయ ప్రధాన అర్చకులు ఇల్లందుల చంద్రశేఖర్ శర్మ చే శాస్త్రోక్తంగా నిర్వహించారు. గణపతి పూజ, కర్మణః పునఃవాచనం, గోపూజ, మూలమంత్రానుష్ఠానములు, సప్తశతి పారాయణము, రుద్రాభిషేకం, లక్షనోద్ధారణ, పంచగవ్యాభిషేకములు, పంచామృత అభిషేకములు, జలాభిషేకములు, ప్రభుత బలి, మూలమంత్రాష్టానములు, చండీ సప్తశతవాహనం, రుద్రవాహనం, మూలమంత్రాది హోమములు, ధాన్య పుష్ప చయ్యాది వాహనములు శాస్త్రోక్తంగా నిర్వహించారు. సోమవారం రోజు జీవ ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు ఉప్పల సత్యనారాయణ, కార్యదర్శి మిర్యాల కొండలరావు, అధికారి ముప్పారావు బాబురావు, టీవీ సాగర్, ముప్పారం నాగేశ్వరరావు, బజ్జూరి శ్రీనివాస్, చల్లా సత్యనారాయణ, మాడుగుల నవీన్ కుమార్, పాలవరపు శ్రీనివాస్, ఇమ్మడిశెట్టి అయ్యప్ప, నోముల శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
అందరు వస్తారేమో, అందరూ లేరు పోరి.
నువ్వు వచ్చి దాని మీద పడతావు, పుషప్ బరువు ఉన్నావు ఎలా ఉన్నావు?
మీ ఇష్టం ఎన్నని ధ్వజస్తంభంగా చేయడానికి ఇవన్నీ.
నూతన వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు అమ్మవారి దేవస్థానం నందు జీవధ్వజ స్థాపన కార్యక్రమం మరికొద్ది నిమిషాలలో జీవధ్వజస్తంభ ప్రతిష్ఠా కార్యక్రమం ప్రారంభం కాబోతుంది.
నల్గొండ పట్టణంలో బ్రహ్మంగారి గుట్టపై గల కనకదుర్గ ఆలయంలో
యాదాద్రి భువనగిరి జిల్లా
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని వేములకొండ.
ముత్యాలమ్మను వేడుకున్నారు.